గ్రామాల్లోకి వెళ్ళిపోయి అందరికీ మన అభ్యర్థికి దగ్గరుండి ఓటేయించుకోవాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు మీ అందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
పుల్లారెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ టీడీపీ నాయకులు వాసిరెడ్డి చలపతిరావు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
మన శాసనసభ్యులు గౌరవనీయులు పాయ వెంకటేశ్వర గారు, అదేవిధంగా మన ఎమ్మెల్సీ అభ్యర్థి mallanna గారు, అదేవిధంగా ఈ వేదికను అలంకరించినటువంటి CPI, CPM, Telugu Desam party, Congress party ప్రజాప్రతినిధులు, అదేవిధంగా నాయకులు, ఈ సమావేశానికి ఇచ్చేసినటువంటి సోదరి సోదరులందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు ఈరోజు teenmar mallanna గారి విజయాన్ని కాంక్షిస్తూ మనం ఈ సభను ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మనం చూసాం గత 10 సంవత్సరాలలో పరిపాలించినటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం ఎంత నిర్బంధి, మరి ప్రజల్ని ఒక నిర్బంధంగా నిరంకుశంగా పరిపాలించినటువంటి పరిస్థితుల్లోంచి మనం ఆనాడు 4 నెలల క్రితం జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో ఆ పార్టీని మట్టి కరిపించి మనం స్వేచ్ఛా వాయువులు పీల్చేటువంటి Congress ప్రభుత్వాన్ని ఇవాళ స్వేచ్ఛగా మరి యువకులు, మరి విద్యావంతులు, ప్రజలు, రైతులు అందరూ కూడా మరి స్వేచ్ఛగా జీవించేటువంటి, ఒక రకంగా చెప్పాలంటే ఆనాడు ఒక మానసికమైనటువంటి ఆవేదనతో ఉన్నటువంటి ప్రజలకి ఊరట కలిగించినటువంటి ఈ Congress పార్టీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొన్న జరిగినటువంటి లోక్సభ ఎన్నికల్లో మరి మనం గెలవబోతా ఉన్నాం. మనం పోరిక బలరాం నాయక్ గారిని అత్యధిక మెజారిటీతోటి ఎంపీగా గెలవబోతా ఉన్నాం. అదేవిధంగా మరి గత ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలలో నిరుద్యోగులకి నిరుద్యోగ భృతి ఇస్తా ఉన్నారు, అది లేదు. అదేవిధంగా కాంట్రాక్ట్ ఉద్యోగాలంటే మాకు.
నాగేశ్వరరావు గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ మన ఎన్నికల పినపాక నియోజకవర్గ కోఆర్డినేటర్ బిక్కసాని నాగేశ్వరరావు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. ఈనాడు మన mallanna గారి విజయాన్ని కాంక్షిస్తూ ఏర్పాటు చేసిన ఈ సమావేశానికి అధ్యక్షత వహించినటువంటి గౌరవనీయులు శాసనసభ్యులు వెంకటేశ్వరరావు గారు, మన mallanna గారు, అదేవిధంగా వేదిక మీద నుండి మిత్రపక్షాల పార్టీ నాయకులు, Congress పార్టీ నాయకులు, కింద ఉన్నటువంటి Congress కుటుంబ సభ్యులారా, ఈనాడు మనం mallanna గారి విజయాన్ని కాంక్షిస్తూ ఈ సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. మరి ఈ సందర్భంగా ఒకటి రెండు విషయాలే మాట్లాడాలా. mallanna గారు గత రాక్షస ప్రభుత్వ పాలనలో వాళ్ళు చేసిన నిర్బంధాలకు వ్యతిరేకంగా ప్రశ్నించే గొంతుగా పోరాటం చేస్తున్న సమయంలో తన ప్రాణాన్ని సైతం లెక్క చేయకుండా ఆ ప్రభుత్వ అరాచకాలు ఎదిరించి Congress పార్టీ ప్రాయంగా mallanna గారిని